హలో అందరికీ, ఒక్క మాట, ఆ ఒక్క మాట ఏదో చెప్పేసుకుందామా? అదేనండి, మా ఆడపడుచు కొడుకు బారసాలకైతే మేము ఊరెళ్ళాం. సో అక్కడ ఫంక్షన్ జరిగినది, ప్లస్ మేము అక్కడ బయట తిరిగినది, అవన్నీ ఈరోజు మీకు వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా సరే విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇంకా విషయానికి వచ్చేస్తే ఇక్కడ మా బుడ్డోడు barasala. సో వాళ్ళ నానమ్మ తాతయ్య, సో వాడికి ఫస్ట్ చైన్ అయితే వేశారు. పేరేం పెట్టారో తెలుసా? చరణ్ తేజ్ అండి. చక్కగా ఉంది పేరు. సో ఇక్కడైతే ఇంకా మేము బాబుకి అంటే పేరు పెట్టేసి ఉయ్యాల వేసి, ఇంకా రిలేటివ్స్ వచ్చిన వాళ్ళంతా బాబుకి అక్షంతలు వేసి, ప్లస్ మళ్ళీ వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లన్నీ ఇచ్చి అలా చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఊర్లో కదండి ఫంక్షన్స్ అన్నీ ఇలానే ఉంటాయి. సిటీలో అంటే ఓ కళ్యాణ మండపాలు అవి ఇవి అనుకుంటారు, కానీ ఊర్లో అయితే ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఉంటుంది. ఫంక్షన్లు చేయాలంటే చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే అసలు ఊర్లో ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనకి చుట్టాలు అనే వాళ్ళు చాలామంది వస్తారన్నమాట. ఈ సిటీలో చాలా లిమిటెడ్ లైఫ్ అనమాట ఇది. చుట్టాలు చాలామంది వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు, పలకరించుకోవచ్చు. మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి మాకు అంతగా తెలియదు అక్కడ ఎవరో ఉన్నది. సో కాకపోతే మా అత్తయ్య చెప్తూ ఉంటారన్నమాట, వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి. సో ఇంకా మేము కూడా ఫంక్షన్కి అయితే రెడీ అయ్యి పైన డబా పైన చేసామన్నమాట. చాలా సింపుల్గానే చేసాము, ఎందుకంటే జస్ట్ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కొంతమంది, మేము కొంతమంది అలా చేసామన్నమాట సింపుల్గా. ఇక్కడ చూసారా, ఇంకా గిఫ్ట్లు ఇవ్వాల్సిన వాళ్ళంతా ఇస్తూ ఉన్నారన్నమాట గిఫ్ట్లు. సో ఎవరెవరు తీసుకుపోయినది అన్ని వాళ్ళకి బాబుకి పెట్టడము అలా చేస్తున్నారన్నమాట. మేము యాక్చువల్లీ పండక్కి వెళ్ళాల్సిందే ఊరికి. సో ఇంకా అప్పుడు క్యాన్సిల్ చేసుకొని ఇంకా వాడి బారసాలకి అయితే వెళ్ళామన్నమాట. బాబు బారసాలకి ఇంకా ఎలాగో దగ్గర ఉంది కదా అని చెప్పేసి సంక్రాంతి పండగ ఊరు వెళ్ళకుండా బారసాలకైతే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఇంకా పేరు పెట్టడం ప్లస్ ఉయ్యాల వేయడం, ఎంత సైలెంట్గా ఉన్నాడంటే నిజంగా ఫంక్షన్ అనేది తెలుస్తుందో ఏమో పిల్లలకి మాత్రం. కొందరైతే బాగా ఏడుస్తారు, కొందరు చాలా సైలెంట్గా ఉంటారు. వాడు ఫంక్షన్ అయిపోయేదాకా నిద్రపోతూనే ఉన్నాడు, అప్పటిదాకా అసలు లేయని కూడా లేలేదనమాట. సో అందరూ మా సురేష్ బాబు అయితే చాలా హ్యాపీ అలా బాబుని చూసుకొని.
ఎంతైనా ఉంటుంది కదండి, వాళ్ళు ఫాదర్ మదర్ అయ్యారంటే ఇంకా హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేము. సో ఇంక ఇక్కడ బాబుకు పెట్టడము ఇవ్వడము, వాడు ఎంత లేపినా అసలు లేయట్లేదు, అలానే పడుకున్నాడు అనమాట. ఇంకా ఎందుకంటే 1 మంత్ బేబీ కాబట్టి ఇంకా వాడు కూడా ఫుల్ నిద్రలో ఉన్నాడు. లేస్తున్నాడు, చూస్తున్నాడు, పడుకుంటున్నాడు అనమాట. చాలా బాగా అనిపించింది. ఫంక్షన్ కూడా చాలా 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 బాగా జరిగిందనమాట. సో ఫుడ్ ఐటమ్స్ అని ఇంకా అన్నీ తెప్పించారు మా మామయ్య, క్యాటరింగ్ ఇచ్చామన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఏమో ఒక 50 మెంబర్స్ దాకా ఉన్నాము, అందుకోసం అని చెప్పి క్యాటరింగ్ ఇచ్చారు. లేదంటే ఎప్పుడూ కూడా ఫుడ్ అనేది చేపిస్తారనమాట. ఎప్పుడు అంటే వంట మనుషులను పిలిపించి ఇంటి దగ్గర చేపిస్తారు. అలాంటిది ఈసారి క్యాటరింగ్ ఇచ్చేసారు. ఫుడ్ కూడా క్యాటరింగ్ చాలా బాగుందండి. అదేంటో ఊర్లలో మాత్రం అసలు నిజం క్యాటరింగ్లు సూపర్ ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి, తక్కువ కాస్ట్ కూడా అనమాట. నాన్ వెజ్ పెట్టాము, ప్లస్ వెజ్ కూడా రెండు పెట్టామన్నమాట. సో ఇంక ఇక్కడ అసలు వాళ్ళ ఆనందం చూడాలి అసలు. ఎవరికైనా అంతే కదా, ఇంట్లో కొత్త వ్యక్తి వస్తున్నాడు, కొత్త సభ్యుడు యాడ్ అవుతున్నాడు అంటే ఎవరికైనా ఆబ్వియస్గా హ్యాపీనే ఉంటుంది. సో అందరు మొలతాళ్ళు, అవి కడియాలు అని చెప్పేసి చాలా తెచ్చారన్నమాట, ఉంగరాలు చైన్లోనే. సో ఇంకా మేము కూడా తీసుకెళ్ళాము, చాలా మేము కూడా ఇస్తాము చూడండి. ఎందుకంటే మా హస్బెండ్ మేనమామ కదా, సో తీసుకెళ్ళాలి, మేనమామ పెట్టాలి కాబట్టి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా మేము కూడా వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు మా టర్న్ వస్తుందా పెడదాము అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ మా వారు సిద్ధమయ్యారు, మనం కూడా ఇద్దామని చెప్పేసి నేను ఓకే అన్నీ తీసుకొచ్చాను అనమాట. బట్టలు అవన్నీ తీసుకొని వచ్చాను. సో ఇక్కడ బాబుకు ఇంకా అన్నీ ఇచ్చేసి ఇంకా లంచ్కి వెళ్ళిపోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇంకా ఉయ్యాల్లో అన్నీ వాడికి తెచ్చిన డ్రెస్సులు అవన్నీ చెప్పేసి పెట్టాను. నేనైతే ఒక రింగ్ ప్లస్ అడ్జస్టబుల్ది ఒకటి ముల్తాడు తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా చేతులకు కడియాలు అయితే తీసుకున్నాము. అవన్నీ పెట్టేసి ఇంకా బాబుకి ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, బాగా ఆకలేస్తుంది అందరికీ. సో బాబు కుచ్చుకుంటున్నాయని చెప్పేసి అన్నీ కొన్ని తీసేస్తున్నారు. సో అక్కడ కనిపిస్తున్నారే ఆయన మా మామయ్య గారు అనమాట, టవల్ వేసుకొని కనిపిస్తున్నారే ఆయన.
యాక్చువల్లీ వెళ్తున్నప్పుడు వీడియో పెడదామనుకున్నాను, కానీ అది సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను ఇంకా వీడియో పెట్టలేదు కార్లో వెళ్తున్నప్పుడుది. సో ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ డే అనమాట, కొంచెం అలా ఊరు చూద్దాము అని చెప్పేసి yanam అయితే వచ్చామన్నమాట. ఇక్కడ బొటానికల్ గార్డెన్కి వచ్చాము యానంలో. ఆల్రెడీ మన హైదరాబాద్లో బొటానికల్ గార్డెన్ అనే వీడియో నేను చేశాను, అది వీడియో కూడా పెట్టాను చూడండి, ఛానల్లో ఉంటుంది. సో ఇక్కడ బొటానికల్ గార్డెన్కి వచ్చాము. ఇక్కడ ఏంటంటే అసలు చాలా పిల్లలు అసలు ఫోటోషూట్స్ జరుగుతున్నాయి, సాంగ్ రిహార్సల్స్ జరుగుతున్నాయి, డ్యాన్స్ రిహార్సల్స్ జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. సో ఇదైతే yanam beach అనమాట. సరే, ఇంకా బాగా వాటర్, అసలు ఆంధ్ర అంటేనే వాటర్ ఎక్కువ కదా. సో yanam బీచ్కి అయితే వచ్చాము, ఇక్కడ చూస్తున్నాం అనమాట. మొత్తం అంతా ఒకసారి రౌండ్ వేస్తున్నాం అనమాట బీచ్ రోడ్డు. ఇక్కడ ఏం చేస్తారంటే మా పిల్లలు ఆ వాటర్లో దిగాలి దిగాలి అని చెప్పి మా హస్బెండే, పిల్లలు భయపడుతున్నా కూడా మా హస్బెండే దించాడనమాట. కాసేపు ఆడుకున్నారు వాటర్లో మెట్ల పైన కూర్చొని. తర్వాత అలా అలా ఫోటోలు దిగేసి ఇంకా అక్కడ తినేసి ఒక ఐస్ క్రీము, ఒక ముంత మసాలా అలా తినేసి వచ్చామన్నమాట. సో నాకైతే లిటరల్లీ వాటర్ అంటే చాలా భయము, అస్సలు వాటర్ జోలికి వెళ్ళను నేను, చాలా తక్కువ. ఎందుకంటే అది ఏమో తెలియదు, వాటర్ అంటే కొంచెం భయం. ఎందుకు మా సైడ్ వాటర్ ఎంతగా ఉండవు అసలు, చాలా తక్కువ ఉంటాయి రాయలసీమ సైడు వాటర్ ఎంత ఉండవు అనమాట. సో ఈ ఫౌంటైన్ నాకు బాగా నచ్చింది. ఏంటంటే లింగం పైన ఏనుగు తొండాల్లోంచి వాటర్ పడుతున్నాయి అనమాట లింగం పైన. సో చాలా బాగుంది అసలు. ఇదిగోండి పిల్లలు కాసేపు ఆటలు ఆడుతున్నారు ఇద్దరు, విన్ను దియాని ఇద్దరిని కొంతసేపు అట్లా వాటర్లో కూర్చోబెట్టి ఆటలు ఆడిపించామన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు. దియాకి యాక్చువల్లీ వాటర్ అంటే ఇష్టం, అంటే బీచ్లో ఆడుకోవడం అట్లా ఇష్టము. ఇంత ముందుకు వైజాగ్కి వెళ్ళిన వీడియో ఉంది, అప్పుడు అసలు ఎన్నిసార్లు, 2 సార్లు తీసుకెళ్ళింది అమ్మ, మనకు టైం లేదు ఇంటికి వెళ్ళాలంటే కూడా 2 సార్లు అదే పనిగా బీచ్కి తీసుకెళ్ళి పొద్దున సాయంత్రం ఆటలు ఆడింది బీచ్లో. సో ఇప్పుడు కూడా వచ్చాం కదా, ఇంకా ఇప్పుడు లెయ్యనని గొడవ, ఇంకా ఉంటాను ఉంటాను అని చెప్పేసి ఇంకా నేను వద్దు వెళ్దాం ఇంటికి వెళ్దాము లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇద్దరిని లేపాను అనమాట. చూసా ఎంత ఆటలు ఆడుతున్నారు అసలు. మా చిన్నప్పుడు ఎక్కడన్నా టెంపుల్స్కి అట్లా మహానంది, యాగంటి అలా వెళ్ళినప్పుడు అక్కడ కోనేరులలో ఆటలు ఆడడమే అనమాట. ఇంటి దగ్గర మాకు ఇలా చెరువులు కాలువలు అవి ఏమి ఉండవు, అంటే పొలాల్లో ఉంటాయి కానీ మేము పొలాలకు వెళ్ళడం చాలా తక్కువ. మా పొలాలు ఇప్పటివరకు నేను సరిగ్గా చూసిందే లేదు. సో ఇంకేంటంటే ఈ బొటానికల్ గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్వి కూరగాయల మొక్కలు అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. అక్కడ పిల్లలతో కొన్ని ఫోటోలు దిగినవి యాడ్ చేసేసాను అనమాట. సో ఇదండి ఫ్రెండ్స్ మనది ఇవాల్టి వీడియో. ప్లీజ్ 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరెంత లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత మోటివేషన్గా ఉంటుంది వీడియోలు చేయడానికి. Please support me. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మీతో కలుస్తాను. Until then take care, bye.